Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్ బిర్యానీ ఎలా చేసుకోవాలనేది తెలుసుకుందాం. సో తెలుసుకోబోయే ముందు ఈరోజు నేను చేసిన chickenbiryani అయితే ఇది. ఐటమ్స్ అయితే చూసేయండి. సో ఐటమ్స్ అయితే ఏం కావాలనేది అన్నీ చూసేశారు కదా, సో అవన్నమాట. సో నేను చేసిన బిర్యానీ అయితే ఇలా వచ్చింది. ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. టేస్ట్ అయితే అసలుకి చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేసినా కూడా. నేనైతే ఫస్ట్ బిర్యానీలోకి కావాల్సిన పదార్థాలు అనేవి తీసుకుంటున్నాను. హోల్ గరం మసాలా అవి తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ చికెన్ తీసుకున్న తర్వాత ఆ చికెన్లోకి మనకు కావాల్సినంత సాల్ట్ అండ్ నెక్స్ట్ వచ్చేసి కారం వేసుకోవాలి. అండ్ ఇందులోకి ముక్క అనేది గట్టి పడకు గట్టి పడడానికి మనం ఒక నిమ్మకాయ అయితే వేసుకోవాలి అందులో. అది వేసుకున్న తర్వాత అందులో ఉన్న గింజలన్నీ కూడా రిమూవ్ చేసేయాలి. ఎందుకంటే మనకు తింటుంటే పళ్ళకు తగులుతుంది కాబట్టి మనం అవి గింజలు అయితే అందులో నుంచి రిమూవ్ చేయాలి. ఇలా నిమ్మకాయ వేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఏం వేసుకోవాలనేది చూసుకుందాం. సో అసలుకి బిర్యానీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలుకి ఎంత బాగా అంటే అంత బాగా వచ్చింది. ఇదే సేమ్ ప్రాసెస్ చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పసుపు వేసుకుందాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్తిమీర. అండ్ కొత్తిమీర వేసుకున్న తర్వాత పుదీనా వేసుకుందాం. పుదీనా మనకు సరిపడినంత వేసుకోవాలి. పుది పుదీనా అని కొత్తిమీర కానీ కరివేపాకు కానీ. నెక్స్ట్ కరివేపాకు వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి హోల్ గరం మసాలా పౌడర్ దంచుకొని వేసుకోవాలి. ఇది జీలకర్ర పౌడర్ అనమాట. సో జీలకర్ర పౌడర్ వేసుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా వేసుకున్నాను ఇక్కడ, చికెన్ బిర్యానీ మసాలా. సో ఆ మసాలా వేసుకున్నాక ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం గడ్డ పెరుగు వేసుకోవాలన్నమాట. ఇలా మనము గడ్డ పెరుగు వేసుకొని అండ్ నెక్స్ట్ అల్లం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము కొన్ని ఆనియన్స్ అయితే తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ పక్కకు పెట్టుకున్న తర్వాత మనము ఒక కడాయి అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అందులో కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకున్నాను, ఎందుకంటే ఆనియన్స్ అనేది బాగా వేగాలి కాబట్టి అందులో. సో అలా వేసుకున్న తర్వాత మనకు ఆనియన్స్ అయితే ఇలా కున్న చికెన్లోకి మనము వేసేసుకోవాలి.
అలా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని ఇలా మ్యారినేట్
సో ఇది మ్యారినేట్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది మనం పక్కకు పెట్టుకోవాలి. మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఏవైతే ఆనియన్స్ అనేది ఫ్రై చేసుకున్నానో ఫ్రైడ్ ఆనియన్స్ అనేది ఇలా చికెన్ పైన వేసుకొని ఒక fifteen fifteen minutes to twenty minutes అలా పక్కకు పెట్టుకున్నాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనము ఒక ఇంకో గిన్నె పెట్టుకుని అందులోకి సరిపడినంత వాటర్ అనేది తీసుకొని అందులో కూడా కొంచెం మసాలా యాడ్ చేసుకోవాలి. ఇలా నేను ఏవైతే చూపిస్తున్నానో అలా మసాలా అనేది మనం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. మనం ఆల్రెడీ కర్రీలోకి వేసుకుంటాం, అంటే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి వేసుకున్నాం కాబట్టి ఆయిల్ కూడా కొంచెమే తీసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ కూడా ఎందుకనంటే ఎక్కువ తీసుకోవద్దు, మనం కర్రీలోకి వేసుకుంటాం కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకొకటి భగవాన్ పెట్టేసి అందులోకి మనము సరిపడినంత ఆయిల్ అనేది వేసుకున్న తర్వాత అందులోకి మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ అనేది వేసేసుకోవాలి. సో అప్పటిలోకి మనకి ఇక్కడ వాటర్ చూస్తున్నారు కదా, వాటర్ అయితే బాగా మరిగిపోయాయి. మనం పెట్టుకున్న వాటర్ ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ కడిగి పెట్టిన బియ్యం ఏవైతే ఉన్నాయో ఆ కడిగి పెట్టిన బియ్యాన్ని మనం ఇక్కడ వాటర్లోకి వేసేసుకోవాలి. వాటర్లోకి వేసేసుకున్న తర్వాత మనకి ఇలా సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికిందా లేదా అనేది చూసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనము ఒకసారి చెక్ చేసుకోవాలి ఉడికిందా లేదా అనేసి. సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఏం చేయాలని అంటే మన దగ్గర ఏదైనా జల్లి గెంటె అని అంటారు కదా, అది ఉంటే అది తీసుకొని ఏం చేసుకోవాలి, మనం ఆల్రెడీ ఇక్కడ కుక్ చేసుకున్న చికెన్ ఉంది కదా పక్కన ఇంకొక భగవాన్లో, ఆ రైస్ అనేది అందులోకి షిఫ్ట్ చేసుకోవాలి. అది కూడా ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత, అది ఉడికిన తర్వాత ఈ రైస్ అనేది దాని మీద పెట్టుకున్నాక మనం ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఏవైతే ఉంటాయో ఆనియన్స్ కూడా మనం పైనుంచి ఇలా డెకరేట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకి అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఇందులోకి కొంతమంది ఏం చేస్తారనంటే నెయ్యి కూడా వేసుకుంటారు టేస్ట్ కోసం. కాకపోతే మనం అలా ఏం లేదు, ఇలా కొంచెం పసుపు అనేది తీసుకొని వాటర్లో కలుపుకొని కలరింగ్ కోసం ఇలా పైనుంచి ఇలా వేసేసుకోవాలి. సో మనకు కలరింగ్ అనేది చాలా బాగా వస్తుంది. లాస్ట్లో కనిపిస్తుంది మాకు ఎలా కలరింగ్ వచ్చింది ఏంటి అనేది. అలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసి పైనుంచి ఏదైనా బరువున్న గిన్నె అనేది పెట్టుకోవాలి మనం. నేను ఇందాక ఏదైతే కొన్ని వాటర్ అనేది పక్కకు తీసుకున్నానో మనము ఆల్రెడీ రైస్ తీసుకొని పక్కకు పెట్టుకున్న గిన్నె ఉంటుంది కదా, అందులో కొన్ని వాటర్ అనేది ఉంటే ఇంకో కొన్ని వాటర్ అందులో వేసుకొని ఇలా పక్కన పైన పెట్టుకున్నాను నేను. పెట్టుకున్న తర్వాత మనకి రైస్ అనేది ఉడికిపోయింది. ఉడికిన తర్వాత రైస్ ఎలా ఉంది అనేది చూసారు కదా, కలరింగ్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ఇంకా టేస్ట్ అయితే అసలుకి హోటల్ స్టైల్ బిర్యానీ లాగే వచ్చింది. ఫస్ట్ టైం చేశాను కానీ అసలుకి నాకు నేనే అనుకున్నాను అసలు నేనే నా చేశాను ఇది అనేసి, అసలు అంత బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి మీ ఇంట్లో, సేమ్ ప్రాసెస్ ఇలానే చేయండి, నేను ఎలా అయితే చెప్పానో అలా చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది అసలుకి, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇదన్నమాట టోటల్ ప్రాసెస్ అనేది. చూసారు కదా ఎలా ఉంది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please please subscribe to our channel. మన వీడియోని మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా ఎండింగ్ వరకు అయితే చూడండి. Bye bye.